Hi guys, welcome to Yathra Next. ఈరోజు మన యాత్ర ఎక్కడికి అంటే మనకి vinayakachavithi start అయింది కదా. సో మన ఏ మా ఏరియాలో అంటే మా చుట్టుపక్కలలో ఎవరైతే బొమ్మలు పెట్టారో ఆ బొమ్మలు రివ్యూ అయితే ఇస్తాను. అంటే ఎవరు బాగుంది అనేసి నేను రివ్యూ ఇవ్వను, మీరే రివ్యూ ఇవ్వండి. ఏది బాగుందో నా కామెంట్లో చెప్పండి. నేనైతే అందరు బొమ్మలు చూపిస్తాను ఎలా ఉన్నాయనేసి. ఇక్కడ చూడండి, మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. చిన్న చిన్న పిల్లకాయలు అందరూ, tenth, ninth, eighth, seventh, fifth class వాళ్ళు వీళ్ళంతా చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. సాంగ్ పెట్టలేను ఎందుకంటే మళ్ళీ మనకి కాపీరైట్ పడిపోతుంది. ఇక్కడ మన సాంగ్ ఏంటి అంటే జయ జయ శుభకర వినాయక అంటే వస్తుంది. యాక్చువల్గా నేను లాస్ట్ టైం సూపర్ సింగర్కి ఫైనలిస్ట్ అనమాట. సో కరెక్ట్గా విన్నింగ్ ప్రైజ్ రావాల్సిన టైంలో నాకు కొంచెం స్టమక్ పెయిన్ రావడం వల్ల బయటకు వచ్చేసాను. దానివల్ల ప్రైజ్ కొట్టలేకపోయాను, అందుకే ఇంత బాగా పాడుతున్నాను అనుకోండి. అక్కడైతే వినాయకుడిని కూర్చోబెట్టారు చూడండి. ఇంక ఇదనమాట మనకు ఓవరాల్గా మన యొక్క స్వామివారు అయితే ఇక్కడ లోపల ఒక ఐదు కేజీల వరకు లడ్డు పెట్టారు. అండ్ చాలా బాగా డెకరేట్ చేశారు. మన నాకు డెకరేషన్ కంటే కూడా ఆ పెర్ఫార్మెన్స్ చాలా బాగా నచ్చింది అనమాట. స్వామి ముందు ఏదో మంచి పెద్ద పెద్ద సాంగులు కాకుండా కొంచెం డీసెంట్ సాంగ్స్ అయితే పెట్టారు, చాలా బాగుంది. అండ్ ఇదిగో చూడండి ఎంత బాగా వేస్తున్నారు. దీని తర్వాత నేను ప్రతి దగ్గర కూడా మీకు స్వామివారు ప్లస్ ప్రసాదం, అంటే నేను ఇప్పుడు వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది అనుకోండి, కాబట్టి కొన్ని దగ్గర ప్రసాదం అయిపోయింది అప్పటికే. ఈరోజు నేను ఇంకా అన్నం తినలేదనమాట. సో ప్రసాదాలతో ముగించేద్దామని ఫిక్స్ అయిపోయాను. అండ్ ఇది వచ్చేసి మనకు మా బ్రిడ్జి సెంటర్ దగ్గర పక్కన పెట్టారనమాట. చాలా బాగుంది ఇది కూడా. చూద్దాం లోపలికి వెళ్ళేసి ఇంకా ఎంత బాగా చేస్తారో. బయట నుంచే శివుడు అయితే కనిపిస్తాను అనమాట. శివలింగం పెట్టారు కింద నుంచి, చాలా బాగుంది ఇదైతే మాత్రం. అనుకోండి చాలా మంచిగా ముందు ముందు శివుడిని పెట్టేసి నందిని పెట్టేశారు, బ్రహ్మాండంగా ఉంది. డెకరేషన్ చాలా బాగా చేశారు లోపలికి స్వామివారికి. స్వామివారి విగ్రహం కూడా చాలా బాగుంది, బాగా హైట్, మంచి హైట్ ఉందన్నమాట. విగ్రహం కూడా చాలా బాగా చేశారు. మీ ఏరియాలో ఎంత సైజు విగ్రహం అంటే ఎన్ని అడుగుల విగ్రహం పెట్టారో నాకైతే కామెంట్ చేయండి. అంటే మీ విగ్రహం యొక్క స్పెషాలిటీ ఏంటో కూడా నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. విలేజెస్లో అయితే ఇంత ఎక్కువ అంటే ఎక్కువ గ్రాండ్గా అనేది ఉండదు. నార్మల్గా అంతే, నార్మల్గా టెన్ డేస్ పెట్టేస్తారు. ఒక సిటీస్లో మాత్రమే ఇంత గ్రాండ్గా, అంటే విలేజెస్ తక్కువ కాదు, మనకి విలేజెస్లో ఇంత ఇదిగా ఇంత ఫెసిలిటీస్ ఉండవు కదా ఇవన్నీ తీసుకొచ్చి పెట్టేంత. సో ఇక్కడ నుంచి వ్యూ చూడండి చాలా బాగుంది. శివుడి దగ్గర నుంచి ఇక్కడ వాళ్ళ తండ్రి కదా శివుడు అంటే, కాబట్టి శివుడిని అక్కడ పెట్టేసి స్వామివారు అక్కడ ఉండి చాలా బాగుంది. ఎక్కడ తెచ్చారో కానీ సెట్టింగ్ తెచ్చారో అండ్ రియల్ అర్థం కావట్లేదు, రియల్గానే ఉన్నాయి చూడడానికి. అది అయిపోయింది. నెక్స్ట్ ఇంకో దాని దగ్గరికి వచ్చేసాం ఇప్పుడు మనం. ఇక్కడ ఉందండి నిజంగా డెకరేషన్తో పాటు లోపల స్వామివారిని చాలా బాగా చేశారు. నేను లోపల వాళ్ళ యొక్క డెకరేషన్ చూసి అయితే ఫ్లాట్ అయిపోయా అసలు. చూడండి ఎంత బాగా చేశారో లోపలంతా, ఏదో ఒక స్వర్గం లోపలికి ఎంట్రీ ఇస్తున్నట్టుగా రెండు ఆ ఏనుగుల మధ్యలోకి మనం ఎంటర్ అయిపోతున్నాం. చాలా బాగుంది చూడండి డెకరేషన్. ఏదో ఒక మ్యారేజ్ ఫంక్షన్కి, ఇంకా మ్యారేజ్ ఫంక్షన్ కంటే కూడా ఇది దాటిపోయింది అనమాట. చాలా బాగుంది స్వామివారి విగ్రహం చూడండి, ఇంకా సూపర్గా ఉంటుంది.
వాళ్ళు ఎవరో ఫోటో తీసుకుంటున్నారు, నేను వాళ్ళని తీసేస్తున్నట్టున్నాను. ఇంకా తీసేస్తాను వాళ్ళని, మళ్ళీ వాళ్ళు చూసారంటే మనల్ని మెట్టు తీసుకొని కొడతారు. స్వామి దగ్గర చూడండి అసలు ఆ లొకేషన్ చూడండి, అసలుకి అదిరిపోయింది లొకేషన్ మాత్రం, వేరే లెవెల్ అసలుకి లొకేషన్. ఆ మొత్తం ఆ గ్రీన్ మ్యాట్లు పెట్టేసి సైడ్లంతా మధ్యలో గ్యాప్ ఇచ్చేసి స్వామివారు అలా పానుపు మీద పడుకొని అందరికీ సేవలు అందిస్తున్నాడు అనమాట. సో ఆశీస్సులు ఇస్తున్నాడు, చాలా బాగుంది. సో మన ప్రసాదం అయితే ఆసన్నమైందనమాట. సో ప్రసాదంగా మనకి ఇక్కడైతే మాత్రం వీళ్ళు ఏంటిది చక్కెర పొంగల కాదు, పప్పు పొంగలి. టేస్ట్ చాలా బాగున్నది, చాలా బాగున్నది టేస్ట్ కూడా. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఒకటి, ఇది ఇంకా చాలా బాగుందండి. అంటే ఇది అంటే సారీ సింగులర్ వాడుతున్నా. ఇక్కడ స్వామివారు అయితే చాలా బాగున్నారు. అంటే నేను కామెంట్లో చూసాను అనమాట, నువ్వేంటి సింగులర్ వాడుతున్నావు <laughs> అనేసి. సో నేను అందులో స్వామివారు కదా కొంచెం ఫ్లోలో వచ్చేసింది. ఇక్కడ సింగులర్ చిన్న చిన్న స్వాములు అందరూ కూడా అవి ఇక్కడ ఉండే పిల్లకాయలు తెచ్చిపెట్టారు. అవి స్వామివారు చూడండి చాలా బాగున్నారు స్టాండింగ్లో. అంటే రాముడి రిఫరెన్స్ అనమాట, మన రాముల వారి రిఫరెన్స్తో స్వామివారు వినాయక స్వామివారు అనమాట. చాలా అంటే చాలా బాగుంది, అదిరిపోయింది అసలుకి లుక్ మాత్రం. వీళ్ళు ఇలా ఎంటర్ అయ్యి మళ్ళీ ఎగ్జిట్ రెండు ఇచ్చేసారు వీళ్ళు. అంటే మధ్యలో ఎవరెవరు ఇంటరాక్ట్ అంటే మధ్య మధ్యలో ఇంటర్ఫీర్ అవ్వకుండా చాలా బాగుంది. ఇంకా మనకి ఇక్కడ వచ్చేసి ఫు ప్రసాదం టైం అయిందనమాట. పులిహోర పెట్టారు వీళ్ళైతే ఇక్కడ. ప్రశాంతంగా ఒక కప్పు వేసేసుకొని నేను ఒక కప్పు అన్న ఒక కప్పు తినేసాం. స్వామివారి దర్శనం చేసుకునేసి అయితే మాత్రం చాలా బాగున్నదండి పులిహోర కూడా. అంటే నేను ప్రసాదాలు చాలా బాగా చేస్తారు మన వాళ్ళు, చాలా బాగుంటుంది ప్రసాదం. ఎందుకంటే పులిహోర నిండా వేసి ఇచ్చాడు, ఫుల్గా కుమ్మాం. దీని తర్వాత మళ్ళీ వేరే విగ్రహం దగ్గరికి వెళ్ళాము. అక్కడే పక్కన ఉండే ఇంకొక విగ్రహం దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి మనకి ఇక్కడ క్లాత్ మార్కెట్లో పెట్టారనమాట. నవోదయనా కాదు శుభోదయ సంథింగ్ క్లాత్ మార్కెట్లో అయితే పెట్టారు. ఇది చాలా బాగున్నది. ఇది కూడా అంటే సింపుల్గా చిన్నదిగా ఓకే బాగుంది. స్వామివారు ఎలా ఉన్నా స్వామివారే అనుకోండి. పెద్ద విగ్రహం పెట్టినా చిన్న విగ్రహం పెట్టినా ఎలాంటి విగ్రహం పెట్టినా ఒక చిన్న మన మనసులో కోరుకున్నా కూడా అదే స్వామివారు, అది వేరే విషయం. బట్ అది మనం సంతృప్తి కొరకు అంతే. ప్రసాదంగా ఇవి గుగ్గుళ్ళు పెట్టారనమాట. మేము వీటిని గుగ్గుళ్ళు అని పిలుస్తాం. మీరు ఏమని పిలుస్తారో నాకైతే కామెంట్ చేయండి. మేము ఏది పెట్టినా ఇలాంటి వాటిని గుగ్గుళ్ళు అనే పిలుస్తాం మా సైడ్ అయితే. అండ్ ఆ తర్వాత పక్కనే ఇంకొక దిక్కు అనమాట. చాలా బాగున్నారు ఇక్కడ కూడా, సింపుల్గా చాలా బాగుంది అనమాట. ఇక్కడ స్వామివారు నంది మీద ఉన్నారు. నందివా గోవా, గోవులానే ఉంది, గోవా నంది సంథింగ్. అండ్ పైన వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇంకొక సైడు అమ్మవారు ఎవరో ఉన్నారనమాట. అండ్ అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక దగ్గరికి వచ్చాం. ఇక్కడ కూడా చాలా బాగా చేశారు. అంటే సింపుల్ డెకరేషన్ పెట్టేశారనమాట వీళ్ళు, మరీ హెవీ డెకరేషన్ కాకుండా. అండ్ శ్రీనివాసుని అంటే వెంకటేశ్వర స్వామి యొక్క రెఫరెన్స్తో మూడు నామాలు అయితే పెట్టేశారనమాట. నాకు అదే అర్థమైంది. అంటే వీళ్ళ నాన్నగారు శివుడికి వచ్చేసి అడ్డనామాలు ఉంటాయి కదా, మరి ఇక్కడ స్వామివారికి ఏమో నిలువు నామాలు పెట్టేశారు. ఏమో నాకు తెలియదు ఎగ్జాక్ట్గా ఎందుకు పెట్టారు అనేది, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మాత్రం చక్కెర పొంగలి అండ్ గుగ్గుళ్ళు అవే అండి, అలసందలు వడ అలసంద గుగ్గుళ్ళు అనమాట ఇవి. చాలా బాగుంది అసలు, టేస్ట్ ఉన్నది అదిరిపోయింది అది. ఆ తర్వాత ఇది ఇంకొక దగ్గర చాలా బాగున్నారు ఇక్కడ కూడా బాగా, అంటే స్వామివారు బాగా లావు ఉంటారని చెప్పి రెఫరెన్స్తో పెట్టేసినట్టున్నారు. చాలా బాగా చేశారు. ఎక్కడంటే పిల్లకాయలు తగులుకున్నారు, నాన్న ఎందుకు వీడియో తీస్తున్నావు, నాన్న ఎందుకు వీడియో తీస్తున్నావు అన్న అనేసి. మరే మంది ఒక రేంజ్లో పెద్ద యూట్యూబ్ ఛానల్ రా మంది, దాదాపుగా ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు సబ్స్క్రైబర్లు ఉంటారు మనకి, మనం పెద్ద విషయం యూట్యూబ్లో అని చెప్పాను వీళ్ళకి. తెలిసిందంటే గాలి తీసేస్తారు అనుకుంటే అది వేరే విషయం. బట్ పిల్లలకైతే చెప్పేసాను. చూడండి ఫోజెస్ స్టిల్ ఇస్తున్నారు అనమాట ఒక్కొక్కడు నా దగ్గరికి వచ్చి. ఇదిగోండి పైన ఇక్కడ వచ్చేసి ఈ పక్క మనకి ఏంటి అంటే ఈ స్వామి దగ్గర అయోధ్య శ్రీరాముని యొక్క రెఫరెన్స్ తీసుకున్నారు ఈ సైడ్. అండ్ ఈ పక్క శివుడిని అయితే పెట్టేస్తారనమాట. వాళ్ళ నాన్నగారిని ఈ పక్క పెట్టారు, ఆ పక్క అయోధ్యనే అనుకుంటున్నాను నేను. అది మీకు ఎవరికైనా తెలిసి అది కూడా నాకు కామెంట్ చేయండి. అక్కడ అయోధ్యనే ఈ బొమ్మకైతే మాత్రం నాకు తెలిసి ఆ పక్క అయోధ్యనే నేను బాగా అబ్జర్వ్ చేశాను. అండ్ స్వామివారు అంటే ఈ పిల్లకాయలు కూడా అలానే తగులుకున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఇది వేరే దగ్గర, అంటే మనకి ఇక్కడ ట్రెండ్స్ ఉంది, ఆ ట్రెండ్స్ దగ్గర పెట్టారనమాట. చాలా బాగుంది ఇది కూడా. అంటే సింపుల్గా ఈ ట్రెండ్స్ వాళ్ళు చిన్నదిగా పెట్టుకున్నారనమాట. బాగున్నది, చాలా బాగుంది. అండ్ స్వామివారు వచ్చేసి నలుపు రంగులు అంటే కోపంలో అన్నట్టున్నారు, అందుకనే ఇది పెట్టారో ఏమో మనకి ఎగ్జాక్ట్గా పురాణాలు తెలియదు. బట్ ఈరోజు ఎవరు చంద్రుడిని చూడకూడదు అంటారు, ఎందుకు చూడకూడదో నాకు కథ తెలుసు కానీ అది నిజమో కాదో నాకు కూడా తెలియదు. అండ్ ఆ పక్కనే ఇది హాస్పిటల్ దగ్గర పెట్టారనమాట. ఇది కూడా చాలా బాగుంది నంది మీద. సంథింగ్ అంటే శ్రీరా అంటే చంద్రుడు వచ్చేసి స్వామివారిని చూసి నవ్వడం వలన, అంటే ఆ తలకాయ పెట్టుకోవడం వల్ల నవ్వడం వలన అప్పుడు ఇచ్చిన శాపం అనమాట. vinayakachavithi రోజు చంద్రుడిని ఎవరు చూసినా వాళ్ళకి కష్ట కష్టాలు తగులుతాయి అనేసి అయితే ఒక నానుడు ఉంది. సో మేబీ అదే అనుకుంటున్నాను కథ అయితే. మీకు ఎవరికైనా అదే కథ నాకైతే కామెంట్ చేయండి. ఎన్ని కామెంట్ చేయమంటారు వల్ఫా అని అడుగుతారేమో, బట్ తప్పదు, కామెంట్ చేయండి, తెలుసుకోవాలి కదా అందరూ కూడా సబ్స్క్రైబర్లు అందరూ. అండ్ ఇది చూడండి చాలా బాగుంది. కింద ఈ పక్క వచ్చేసి మనకి వృషి అదే ఎలుక ఉంది కదా, ఎలుక వాహనుడు కదా మన వినాయక స్వామి అయితే ఎవరినో పుడుస్తున్నారన్నమాట, అంటే శత్రు సంహారం చేస్తున్నారు అనమాట. ఇక్కడ స్వా మనకి కింద ఫుల్ కోపంలో ఉండి శత్రు సంహారం చేస్తున్నారు. స్వామివారి కత్తులతో యుద్ధం చేస్తూ వస్తున్నట్టుగా కింద మన ఎలుక ఎలుకేమో ఎవరినో పొడి చేస్తుంది, శత్రు శత్రు సంహారం చేస్తుంది అనమాట. చాలా బాగుంది డెకరేషన్ చూడండి, అదిరిపోయింది. డెకరేషన్ చాలా బాగా చేశారు.
చాలా బాగా చేశారు వీళ్ళు డెకరేషన్, చాలా బాగుంది. అది రోడ్లోనే ఉంటుంది, ఇది మనకి మెయిన్గా రోడ్లోనే పెట్టేశారు ఇదైతే మాత్రం. అండ్ ఇంకా చాలా బొమ్మలు ఉన్నాయి చూపించాల్సినవి. ఇది వచ్చేసి మనకి ఇది గేటెడ్ కమ్యూనిటీ అనమాట, బృందావనం కాలనీ అనేసి మనకి ఇది గేటెడ్ కమ్యూనిటీ. వీళ్ళు అంటే నేను దగ్గరికి వెళ్దాం అనుకున్నాను కానీ మనం మొదలే ఇంట్రోవర్ట్ సంఘానికి అధ్యక్షుడిని నేనేమో, వాళ్ళందరూ నన్ను చూసి ఎలానో చూస్తారు ఎందుకులే అని చెప్పేసి అందులో నేను చాలా అవతారంగా వెళ్ళానులేండి. ఒక టీ షర్ట్ ఒక నైట్ ప్యాంట్ వేసుకుని, వాళ్ళేమో టిప్ టాప్గా రెడీగా ఉన్నారు. సో అక్కడ ఒక చిన్న పాప చాలా మంచిగా డ్యాన్స్ వేస్తూ ఉంది. అందరు చూడడానికి నాకు రెండు కళ్ళు సరిపోతుంది, అంత బాగా వేస్తుంది. వీళ్ళపై పక్కన ప్రసాదాలు పెడుతుంటే ఒక ఊపు ఊపేద్దామని చెప్పేసి వచ్చేసాం. ఏమేమి వేస్తారు చూద్దాం. ముందుకైతే చక్కెర పొంగలి. అసలు ఏమైనా కానీ చక్కెర పొంగల్ టేస్ట్ నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేంత ఇదిగా ఉందన్నమాట. ఆ తర్వాత కొంచెం పులిహోర, ఆ తర్వాత కొంచెం వడపప్పు కూడా వేశారు వీళ్ళు. వడపప్పు వేసిన తర్వాత పక్కనే జున్ను జున్ను ఉంది. ఆ జున్ను వేస్తారేమని చెప్పి చాలాసేపు వెయిట్ చేశాను. సో వెంటనే ఆయన చూసి ఓ బాబు అని చెప్పి జున్ను వేసాడు. ఈ పక్క పానకం ఉంది, మనం పానకం మళ్ళీ వేసేద్దాం. సో ప్రస్తుతానికైతే ఇవి స్వామివారి ప్రసాదం అయితే ఈ రోజుకి ఫుల్ఫిల్డ్ అనమాట నాకు. ఆ తర్వాత మనం పుల్లారెడ్డి నగర్ దగ్గర కూడా ఒక మంచి విగ్రహం పెట్టారు, అక్కడ కూడా చూద్దాం. అక్కడ ఇంకా చాలా బాగుంది విగ్రహం, చూద్దాం అది కూడా ఎలా ఉందనేది. ఇదిగోండి, ఇది వచ్చేసి పుల్లారెడ్డి నగర్ యొక్క విగ్రహం అనమాట. చాలా బాగుంది ఇది కూడా. చాలా మంచిగా స్టాండింగ్ పొజిషన్లో స్వామివారి విశ్వరూపం చూపిస్తున్నట్టుగా ఆరు చేతులు అంటే ముగ్గురు మనుషుల విధంగా చూపించారనమాట. చాలా బాగా చేశారు డెకరేషన్ కానీ, సైడ్ అండ్ మధ్యలో ఆ ఎంటర్ ఎంట్రన్స్ లాగా పెట్టి అక్కడ స్వామివారిని పెట్టడం కానీ చాలా బాగుంది, అదిరిపోయింది. సైడ్ అంతా కూడా చాలా బాగా చేశారు వీళ్ళ. ఇదే అండి మన లాస్ట్. ఇక కంప్లీట్గా ఇప్పటివరకు చూసిన బొమ్మల్లో మీకు ఏ బొమ్మ అంటే మీకు బాగా నచ్చిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి కింద అయితే మాత్రం. చూద్దాం ఎక్కువ మంది ఏ బొమ్మలు అయితే ఇష్టపడతారో. అండ్ డైరెక్ట్గా మనం ప్రసాదంకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇదిగోండి మన ప్రసాదం కోసం అయితే మాత్రం నేనైతే బొచ్చి తీసేసుకున్నాను, సారీ ప్లేట్ అయితే తీసేసుకున్నాను. వెంటనే అలసంద గుగ్గుళ్ళు అయితే పెట్టేశారు. అలసంద గుగ్గుళ్ళు అయిపోయిన వెంటనే ఏమేమో అక్కడ మాటలు పెట్టుకుంటా ఉంది, సో సారీ మాటలు పెట్టుకుంటున్నారు. ఈలోపే ఎటో అడిగాను, మేడం కొంచెం ప్రసాదం పెడతారా అని. సో ఆమె చూసి నవ్వుతూ నాకు ప్రసాదం పెట్టేసింది. ఆ తర్వాత వచ్చేసి మనకి కొబ్బరి పొడి చక్కెరతో కలిపిన ప్రసాదం. ఈ పక్కన మళ్ళీ మామూలు గుగ్గుళ్ళు, కూలింగ్ వాటర్. సో ముందైతే వేసేసి తర్వాత అయితే కూలింగ్ వాటర్ తాగేద్దాం. సో ఫైనల్గా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మన ఫాలోవర్స్ అందరికి, సబ్స్క్రైబర్స్ అందరికి కూడా. సో ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేసేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కూడా కామెంట్ చేయండి. Bye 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 bye, see you, tata.